ఎన్నికల ప్రచారంలో భాగంగా nalgonda లో bjp ఆధ్వర్యంలో మహిళా శక్తి సమ్మేళనాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో bjp అభ్యర్థి శానంపూడి సైదిరెడ్డి, మహిళా నాయకులు చల్లా శ్రీలతారెడ్డి, కంకణాల నివేదితారెడ్డితో పాటు భారీ సంఖ్యలో మహిళా కార్యకర్తలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా సైదిరెడ్డి మాట్లాడుతూ మహిళలు, సామాన్యుల కోసం bjp ప్రభుత్వం ఎన్నో సంక్షేమ పథకాల్ని అమలు చేస్తుందన్నారు. అభివృద్ధి, సంక్షేమం కొనసాగాలంటే మరోసారి bjp గెలవాల్సిన అవసరం ఉందన్నారు.
ఏదైనా మీటింగ్ పోతే మెమెంటోలు ఇస్తారు, కొద్దిగా ఆ విగ్రహాలు ఇవి శాలువలు బట్టలు పెడతా ఉంటారు కదా. పెడితే మోడీ గారు ఏం చేస్తారు, వాటన్నిటిని మొత్తం తీసుకుపోయి ఆక్షన్ వేసింది. 100 కోట్ల రూపాయలు వచ్చినాయి. 100 కోట్లు ఏం చేసిండు మోడీ గారు? ఇల్లు కట్టుకున్నా పొలం కొనడా? ఏం చేసిండు తెలుసా ఎవరికైనా? మళ్ళా మహిళలకి శ్రీనిధి అని పెట్టి మహిళలు చదువుకోవటానికని ఆ 100 కోట్లను దానం చేసిండు. అంటే ఆయన ఆలోచన, పడుకున్నా నిద్రపోయినా లేచినా ఏ రోజన్నా వార్తలల్లా మోడీ గారు నవ్వకుండా లేకపోతే సిక్కైనట్టు చూసిర్రా?